తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి Jayaprada గారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు మనము నక్షత్రాల సిరీస్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు రెండవ నక్షత్రం, ఇరవై ఏడు నక్షత్రాల్లో రెండవ నక్షత్రమైనటువంటి భరణి నక్షత్రం గురించి, భరణి నక్షత్ర జాతకులు వాళ్ళ వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వాళ్ళ జాతకం ఏ విధంగా ఉంటుంది, భరణి నక్షత్రం యొక్క విశిష్టత గురించి తెలియచేయండి.
తప్పకుండా నాన్న. భరణి నక్షత్రానికి అధిదేవత యమధర్మరాజు. అదే నక్షత్రానికి అధిపతి శుక్రుడు. దానివల్ల ఏంటంటే నక్షత్రంలో పుట్టడం అంటే వీళ్ళు కొంచెం అందంగా చాలా సున్నితమైన మనస్తత్వంతో కలిగి ఉంటారు అన్నమాట. వీళ్ళు వీళ్ళు పుట్టడం వేళ విశేషం ఏంటంటే ఇంట్లో వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అంటే తల్లికి కానీ తండ్రికి కానీ బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది ఈ భరణి నక్షత్రం జాతకులు. వీళ్ళకి ఆనందం ఏంటంటే పుట్టగానే శుక్ర మహాదశతో పుడతారు కనుక అన్ని రకమైన భోగాలు చిన్నప్పుడు అనుభవిస్తుంటారు. సో నక్షత్రానికి ఉండే లక్షణాలు అన్నీ కూడా ఏంటంటే మంచి లక్షణాలు. మేషరాశిలో ఉంటుంది. సో అగ్నితత్వమైన రాశి, ఆ రాశిలో ఈ నక్షత్రం అనేది నాలుగు పాదాలు కలిగి ఉంటుంది కనుక సంపూర్ణమైన నక్షత్రం అన్నమాట. సో సంపూర్ణమైన నక్షత్రం అంటే సంపూర్ణమైన జీవితాన్ని అనుభవించగలరు వీళ్ళు అని అర్థం. ఈ సంపూర్ణమైన జీవితం అనేది ఎలా వీళ్ళకి ఉంటుందంటే చిన్నప్పుడు అంతా వీళ్ళకి చాలా ఆనందంగా సంతోషంగా జరిగిపోతుంది. పెద్ద అయిన తర్వాత కాస్తంత ఇబ్బందులు అనేది ఎదురవుతుంటాయి. సో ముందు మనం వీటికి కావాల్సిన ప్లస్ పాయింట్స్ మాట్లాడుకుందాం, తర్వాత మైనస్ పాయింట్స్ చెప్తాం.
ఓకే.
ప్లస్ పాయింట్స్ ఏంటి వీళ్ళకి అంటే సాహిత్యంలో, కళల్లో, మంచి మంచి రంగాల్లో, కథలు రాయడంలో వాటిల్లో చాలా వరకు రాణిస్తారు. వేదశాస్త్రాలు చదవడంలో, జ్యోతిష శాస్త్రం చదవడంలో, వాటిలోంచి ఇంకా ఇన్డెప్త్గా వెళ్ళి చాలామంది సైంటిస్టులు కూడా అవుతుంటారు దీంట్లో. అంటే ప్రతి దాని మీద ఒక సైంటిస్ట్గా దీని దీన్ని దీన్ని నేనే కనిపెట్టాలి అనే ఉద్దేశంతో బాగా పట్టుదలతో చదివే మనుషులు కూడా ఈ భరణి నక్షత్రం వాళ్ళు ఉన్నారు. అందుకే భరణి నక్షత్రం వాళ్ళని మహా మొండి వాళ్ళు అనుకుంటాం. ఎందుకంటే వాళ్ళ మొండితనం ఎందుకు ఉంటుందంటే వాళ్ళు ఏదైనా ఒక పని చేయాలి అంటే దాని మీద పంతం పట్టి ఆ పని అయ్యే వరకు నిద్రపోరమాట. తిండి తిప్పలు తినకుండా అదే పని మీద ఫోకస్ పెట్టి చేస్తారు. కాకపోతే వాళ్ళకి ఆ దాని మీద చేయాలని అనే అభిప్రాయం వాళ్ళకి కలగాలి, లేకపోతే చేయరు. ఎవరు ఏం చెప్పినా చేయరు. అది వాళ్ళకి చేయాలనిపిస్తే మాత్రం మహా మొండితనంతో ఆ పని కోసం తాపత్రయపడి తపస్సు చేసి మరి సాధించుకుంటారు.
తప్పకుండా చేస్తారు.
ఇది భరణి నక్షత్రం వాళ్ళకి ఉండే లక్షణాలు. అబ్బాయిలకి చాలా బాగుంటుంది, అమ్మాయిలకి కూడా బాగుంటుంది. అయితే ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళకి నలభై ఏళ్ళ తర్వాత అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా అక్కడి నుంచి వాళ్ళ డ్రాబ్యాక్ అనేది బ్యాక్. సో వీళ్ళ లైఫ్ స్టైల్ ఎప్పుడు కూడా నలభై ఏళ్ళ వరకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
బాగుంటుంది.
నలభై ఏళ్ళ నుంచి డౌన్ అవుతుంటుంది. సో ఇక్కడ నక్షత్రం వరకే మనం చెప్తున్నాం.
అవును.
ఇక్కడ లగ్నాలు ఒకవేళ బాగుండి ఆ లగ్నానికి యోగమైన స్థితిగతులు ఉండి గ్రహస్థితి కూడా మంచి స్థానాల్లో గ్రహాలు ఉండి ఉంటే వీళ్ళకి అదే ఇంకో నలభై ఇంకో నలభై ఏళ్ళు బాగుంటుంది గ్యారంటీగా. సో ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు, నూట ఇరవై సంవత్సరాలు బతికిన ఆయుర్దాయం ఉన్న వాళ్ళు కూడా ఈ భరణి నక్షత్రం వాళ్ళు.
అయితే ఏంటంటే ఇక్కడ నక్షత్ర లక్షణాల్లో మనం తీసుకున్నప్పుడు ఈ నక్షత్రానికి ఉండే లక్షణాలన్నీ కూడా ఫార్టీ ఇయర్స్ వరకు వీళ్ళకి అన్నీ అది ఒక రకంగా ఏం చెప్పంటే ఒక రాజు ఒక యువరాణి ఎలా చూసుకుంటాం ఇంట్లో అలా అంత బ్రహ్మాండం జరుగుతామట. ఏది ఆడింది ఆట, పాడింది పాట, అనుకుంది అనుకున్నట్టు చేయడం, ఇవన్నీ చిన్నప్పుడు జరుగుతాయి వీళ్ళకి. పెద్ద అయిన తర్వాత అవన్నీ చాలా కష్టపడాల్సి వస్తుంది. సో వీళ్ళకి సాహిత్యం, సంగీతము, కళలు, సంగీత ప్రియులు వీళ్ళన్నీ ఉంటాయి, వీళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. సో సాధిస్తారు కొన్ని కొంతమంది. కొంతమందికి ఎడ్యుకేషన్లో డాక్టర్స్ అయ్యే వాళ్ళకు ఉన్నారు ఈ దీంట్లో. సో డాక్టర్స్ కూడా అవుతుంటారు. కొంతమంది మాత్రం అసలు ఏం చదవరు, అస్సలు చదవకుండా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళు ఇబ్బంది పడి చిన్నప్పటి నుంచి అల్లరే, ఒక నలభై ఏళ్ళు అల్లరి చిల్లర చిల్లర అల్లరి అల్లరి తిరుగుతూనే ఉంటారు. అంటే వాళ్ళ వయసు పెరుగుతున్న కొద్దీ వాళ్ళ అల్లరి పెరుగుతూనే ఉండదు తప్ప వాళ్ళు తగ్గదు. అలాంటి వాళ్ళు కూడా ఈ భరణి నక్షత్రం వాళ్ళే ఉన్నారు. ఈ నలభై ఏళ్ళ వరకు అల్లరి చిల్లర తిరిగి నలభై ఏళ్ళ తర్వాత అప్పుడు వాళ్ళకి లైఫ్లో నేను చేయాలి సాధించాలని చెప్పి ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళ బుర్ర చేసేవాళ్ళు.
అప్పుడు పట్టుదల.
ఇదేంటంటే జాతకంలో ఉండే గ్రహస్థితులు బట్టి ఉంటుంది మార్పు.
ఓకే. అంటే నలభై ఏళ్ళ వరకు కూడా వాళ్ళకి కొన్నిసార్లు పట్టుదల ఉండదంటారు. అసలు ఎందుకు అలా ఉంటుందంటారు?
సో భరణి నక్షత్రం మనం ఎందుకు అనుకుంటున్నాం అంటే భరణి నక్షత్రం చాలా మంచి నక్షత్రం, సంపూర్ణమైన జీవితాన్ని అనుభవించే నక్షత్రం అంటాం దీన్ని. సో భరణి నక్షత్రం చాలా మంచి నక్షత్రం అని చెప్తుంటాం. అయితే ఈ నక్షత్రం మేషరాశిలో ఉండడం వల్ల కొంత అగ్రెసివ్గా పనిచేస్తుంటుంది. సో లగ్నం బలంగా పడకపోతే ఈ నక్షత్రానికి, సో లగ్నం బలంగా పడకపోవడం వల్ల జరిగే కొన్ని ప్రమాదాలు ఏంటంటే ఇప్పుడు ఇలాగే అల్లరి చిల్లరగా చిన్నప్పుడు బాగా అల్లరి చేయడం, మొండితనంగా ఉండడము, సో పెద్ద వరకు బాధ్యత తెలియకపోవడము, పెళ్ళైన పెళ్ళైన తర్వాత కూడా చాలామంది హస్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్స్ బాగుండకపోవడము, అలాగే అమ్మాయి అయినా తీసుకోవచ్చు అబ్బాయి అయినా తీసుకోవచ్చు, రిలేషన్స్ ప్రాబ్లం ఉండడము.
ఎవరైనా
సో నేను సొంతంగా బతుకుతాను, ఒంటరిగా బతుకుతాను అని చెప్పాను చెప్పడము, కొంతమంది ఇంకా నలభై ఏళ్ళు వచ్చినా పెళ్లి చేసుకోకపోవడము, నేను సెటిల్ అయ్యి చేసుకున్నాను అని చెప్పడం, ఇవన్నీ కూడా ఏంటంటే లగ్నానికి సంబంధించింది. సో లగ్నానికి కరెక్ట్గా లేకపోతే వీళ్ళకి జీవితంలో సగ భాగం అనేది, సగ జీవితం అనేది కొంచెం చాలా వేస్ట్ అయిపోతుంది. సో మనకి ఎంత మహర్షి ఎంత నాలెడ్జ్ నక్షత్రానికి ఇచ్చాడో, లగ్నం కరెక్ట్గా పడకపోతే మాత్రం అంత ఇబ్బంది పెట్టే నక్షత్రం. వీళ్ళకి మొండితనం ఉంటుందని చెప్పాను మీకు స్టార్టింగ్లోని. ఆ మొండితనం అనేది ఏంటంటే చదువులోనే ఎంత మొండితనం ఉంటుందో చదవకపోవడానికి కూడా అంతే మొండితనం ఉంటుంది. ఎంత ఎంత వీపేసి బాధేసినా సరే వాళ్ళని చదవరు.
చదవరు.
చదవ ఒకసారి మైండ్లోకి ఎక్కలేదు అంటే వాళ్ళని గోడకేసి బాధినా సరే వాళ్ళు వాళ్ళు చదవరు, ఇంకా అలా కూడా ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే లగ్నం అనేది కొంచెం ఇంపార్టెంట్, దాన్ని బట్టి వీళ్ళ లైఫ్ అనమాట. సో మనం మనం తీసుకునేది ఏంటంటే భరణి నక్షత్రం గురించి లక్షణాలు. సో భరణి నక్షత్రంలో తీసుకున్న విషయాల్లో ఏంటంటే నక్షత్రం చాలా మంచి నక్షత్రము. ఈ నక్షత్రానికి ఏ చదువు చదవచ్చు.
హ్మ్. అలాగే ఏ సంఖ్య అనుకూలిస్తుంది?
జర్నలిజం తప్పకుండా.
హ్మ్.
జర్నలిజం అంటే ఏ విషయమైనా ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే వీళ్ళు తట్టుకోలేరు, దాని గురించి ప్రశ్నిస్తారు, మాట్లాడతారు.
హుహు. హ్మ్.
అసలు నువ్వు ఎందుకు మాట్లాడుతావు అంటే సంబంధం లేదు, నాకు సంబంధం లేకపోవడం ఏంటి, నేను మనిషినే, నేను కూడా ఇక్కడ ప్రపంచంలో నేను కూడా ఒకరిని పుట్టాను కనుక నేను అడుగుతాను, ఈ ప్రపంచంలో ఏం జరిగినా సరే నాకు సంబంధం ఉంది అని చెప్పి మాట్లాడుతుంటారు వాళ్ళు.
హ్మ్.
మానవత్వ విలువలు ఎక్కువగా తెలిసిన వాళ్ళు వీళ్ళు. అందుకని మనుషులకి ఏదైనా జరిగితే వీళ్ళు స్పందిస్తారు.
హ్మ్.
ఆ స్పందన వల్ల ఏంటంటే జర్నలిజం, డాక్టర్సు, యాక్టర్సు, రైటర్సు ఇవన్నీ కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
సో వీటిల్లో కాకుండా ఇంకేమైనా చదవచ్చు.
హుహు.
చాలామంది బిజినెస్లు చేస్తుంటారు. ఆ బిజినెస్లో వీళ్ళకి ట్రేడింగ్ బిజినెస్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సో ట్రేడింగ్ బిజినెస్ తారా లెవెల్లోకి వెళ్ళగలుగుతారు ట్రేడింగ్లో.
ట్రేడింగ్. ఓకే.
సో దాంట్లో బాగుంటుంది.
హ్మ్.
అయితే వీళ్ళు ఏంటంటే బాగా చదవాలి, చదివితేనే ఆ బిజినెస్ చేయగలుగుతారు.
హ్మ్.
మ్యాథ్స్ బాగా వస్తేనే వీళ్ళకి అవన్నీ చేయగలుగుతారు.
హ్మ్.
కొంతమందికి మ్యాథ్స్ సరిగా రాదు, ట్రేడింగ్లో చాలామంది హై లెవెల్కి కింద పడిపోతారు.
హుహు.
సో ఇక్కడ వీళ్ళకి మ్యాథ్స్ బాగా రావాలంటే కుజుడు బాగుండాలి. వీళ్ళకి కుజుడు బాగున్నాడు అంటే వీళ్ళు లైఫ్లో సాధిస్తారని అర్థం.
హుహు.
సో కుజుడు బాగుండాలంటే లగ్నం కరెక్ట్గా ఉండాలి చూసుకోవాలి. ఇక్కడ లగ్నానికి కుజుడు ఏమయ్యారో చూసుకోవాలి వీళ్ళకి.
హుహు.
ఈ ఇలాగా కొన్ని లెక్కలు ఉంటాయి. ఈ విధంగా చూస్తే కొన్ని చదువుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఈ విషయంలో వీళ్ళు నెంబర్ వన్. అమ్మాయిల విషయంలోకి వచ్చినప్పటికీ నాట్యము, కళలు, సంగీతము, అసలు వీళ్ళు ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే క్షణంలో నేర్చుకునే తత్వం ఉంటుంది వీళ్ళకి.
హ్మ్. హుహు.
ఇది నేర్చుకోవాలి వాళ్ళు అనుకోవాలి అంతే, అనుకుంటే అది క్షణంలో నేర్చుకుంటారు.
అంతే.
అది అది ఓ జనరల్ చెప్పాలంటే ఏకలవ్య ఏకలవ్య శిష్యుడు విద్య అంటారు వాటి వీటిని.
హుహు. వెంటనే ఒకసారి అనుకోగానే చేసేయడమే.
అంతే, ఒకసారి అనగానే చేసేస్తుంటారు.
హ్మ్.
అంత నాలెడ్జ్ ఉన్నవాళ్ళు అమ్మాయిలు. సో అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఈ నక్షత్రంలో మంచిది మంచిదే. కాకపోతే ఏంటంటే వీళ్ళకి వివాహ విషయంలో జాగ్రత్త చాలా అవసరం.
హ్మ్.
వివాహాలు వీళ్ళు ఎర్లీగా చేసుకుంటేనే జీవితంలో బాగుంటారు.
హ్మ్. హుహు.
లేట్గా వివాహాలు చేసుకుంటే అస్సలు బాగుండదు వీళ్ళకి. సో వివాహ విషయంలో వీళ్ళకి దాంపత్య జీవితం అనేది అందరికీ అంత ఆనందంగా సంతోషంగా జరగదు. కొంతమందికి వివాహమే జరగదు.
హుహు.
అది కొన ఈ నక్షత్రం వాళ్ళు ఉన్నారు.
అందుకనే తొందరగా చేసుకోవాలి.
తొందరగా వివాహాలు చేసుకోవాలి. ఇది వీళ్ళు చేసుకోవాల్సిన జాగ్రత్తలు. వీళ్ళు ప్రతిరోజు నిత్యం ఆరాధన చేసుకోవాల్సిన దైవం ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించాలి వీళ్ళు.
హ్మ్.
సో ఎప్పుడైతే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధిస్తుంటారో వీళ్ళ జీవితంలో అలాంటి మధుర క్షణాలు ఎప్పుడు జరుగుతూ ఆనందంగా ఉంటుంది.
హ్మ్.
లేకపోతే ఇబ్బంది పడతారు.
ఓకే. అదృష్ట సంఖ్య, అదృష్ట కలర్.
తప్పకుండా అదృష్టం సంఖ్య అయితే వీళ్ళకి ఏడు తొమ్మిది ఒకటి.
హ్మ్. హుహు.
ఫస్ట్ ప్రయారిటీ ఏడు, సెకండ్ ప్రయారిటీ తొమ్మిది, థర్డ్ ప్రయారిటీ ఒకటి.
హుహు.
అదృష్ట రంగులు లేత రంగులు ఏవైనా సరే వీళ్ళకి కలిసి వస్తాయి.
హ్మ్. హుహు.
అంటే లై లేత ఆకుపచ్చ, light colours, cream colour, light green colour ఇవన్నీ కూడా కలిసి వస్తాయి వీళ్ళకి.
Light colours. హ్మ్.
అంటే ఏవైనా లేత రంగులు అంటే లైట్ కలర్స్ మొత్తం అన్నీ ఆల్ లైట్ కలర్స్ వీళ్ళు కలిసి వస్తాయి.
భరణి నక్షత్రం వాళ్ళ జాతకం గురించి తెలియజేసినందుకు ధన్యవాదములు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.